నమస్తే, welcome to iNews. Assembly ఎన్నికల సందర్భంగా అందరికంటే చాలా ముందే అభ్యర్థులను ప్రకటించి హల్చల్ చేసిన బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థుల విషయంలో మాత్రం అయోమయానికి గురవుతోంది. సిట్టింగుల పోటీకి మొరాయించడం, పెద్ద లీడర్లు వెనుకంజ వేయడంతో ఎవరు ముందుకొస్తే వారికి టికెట్ అన్నట్లుంది పరిస్థితి. బలమైన సామాజిక వర్గ నేతలు చేతులెత్తేయడంతో ఈసారి వారి స్థానంలో బీసీలను బరిలోకి దించుతున్నారు.
బీఆర్ఎస్ పార్టీ తరపున పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థుల జాబితా రోజుకు రెండు మూడు సార్లు మారుతుంది. సిట్టింగ్లు పార్టీ నుంచి వదిలిపెట్టడంతో పాటు కేసీఆర్ కుమార్తె kavithaతో పాటు సీనియర్లు పోటీకి జంకుతుండడంతో ఏం చేయాలో పాలుపోని పరిస్థితి వచ్చింది. అందుకే ఇప్పటి వరకు ప్రకటించిన తొమ్మిది సీట్లలో ఐదు చోట్ల అనూహ్యంగా కొత్త పేర్లు తెర మీదకు వచ్చాయి. వారెవరూ పార్టీ ఫస్ట్ చాయిసో సెకండ్ చాయిసో కాకపోవడం గమనించాల్సిన విషయం. అసలు పనికిరారు అనుకున్న వారిని ఇప్పుడు పోటీలో పెట్టాల్సిన అనివార్యత ఏర్పడింది. సీట్లు అడిగేవారు లేక, పోటీ చేయడానికి ఎవరూ ముందుకు రాక చివరికి గత అసెంబ్లీ ఎన్నికల్లో పెద్దగా ప్రభావం చూపలేకపోయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను ఇంటికి పిలిచి నాగర్ కర్నూలు సీటు ఆఫర్ చేయాల్సి వచ్చింది. పెద్దపల్లి ఎంపీ వెంకటేష్ నేత పార్టీ మారడంతో అక్కడ అనూహ్యంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ పోటీలో ఉండాల్సి వచ్చింది. నాగర్ కర్నూలు ఎంపీ రాములు బీజేపీలోకి పోవడంతో అక్కడ బీఆర్ఎస్కు అభ్యర్థే లేకుండా పోయారు. దీంతో బీఎస్పీతో పొత్తు పెట్టుకుని ప్రవీణ్ కుమార్ను రంగంలోకి దించాల్సిన పరిస్థితి ఏర్పడింది. జహీరాబాద్లో సిట్టింగ్ ఎంపీ బీజేపీలోకి వెళ్లి ఆ పార్టీ తరపున ఎంపీగా పోటీ చేస్తున్నారు. దీంతో జహీరాబాద్ టికెట్ అడిగే వారే లేకుండా పోయారు. బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలిచే సీటుగా ప్రచారంలో ఉన్న మెదక్ నుంచి టికెట్ ఆశించిన గాలి అనిల్ కుమార్ను బలవంతంగా జహీరాబాద్ పంపాల్సి వచ్చింది. చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీ chepala ranjith reddy పోటీకి విముఖత చూపడంతో విధిలేని పరిస్థితుల్లో కొత్తగా పార్టీలో చేరిన జ్ఞానేశ్వరి ముదిరాజ్ను పోటీకి పెడుతున్నారు. మల్కాజ్గిరి నుంచి పోటీ చేయిద్దామని మాజీ మంత్రి mallareddy కుమారుడు భద్రారెడ్డిని సిద్ధం చేశారు. అయితే ఆయన కూడా నాకొద్దు బాబోయ్ అని చేతులెత్తేశారు. దీంతో బీసీ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్సీ శంభీపూర్ రాజును పోటీకి దించారు. ఇక ప్రతిష్టాత్మకమైన నిజామాబాద్ నుంచి కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ kavitha పోటీకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ధర్మపురి అరవింద్ ఎక్కడ పోటీ చేస్తే అక్కడ పోటీ చేసి ఓడిస్తా అని గతంలో శపథం చేసిన kavitha ఈసారి పోటీ చేయవద్దని డిసైడ్ అయ్యారు. పోటీ చేసి ఓడిపోతే మరోసారి పరువు పోతుందని తండ్రి కూతుర్లు ఈ నిర్ణయానికి వచ్చారని సమాచారం. బీసీ సామాజిక వర్గానికి చెందిన మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ను నిజామాబాద్లో ప్రయోగిస్తున్నారు. ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్ నుంచి మాత్రమే సిట్టింగ్ ఎంపీలు మళ్లీ పోటీ పడుతున్నారు. వీరిలో ఖమ్మం ఎంపీ నామా నాగేశ్వరరావు చివరి వరకు ఉండేది అనుమానంగానే ఉంది. ఒక్క కరీంనగర్లో మాత్రమే గతంలో పోటీ చేసిన వినోద్ కుమార్ మళ్లీ బరిలోకి దిగుతున్నారు. వరంగల్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ కూడా పోటీకి దూరంగా ఉంటున్నారు. అక్కడ తాను గెలవలేనని ముందే చేతులెత్తేశారు. అక్కడి నుంచి బలమైన అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న వర్ధన్నపేట మాజీ ఎమ్మెల్యే ఆరూరి విషయంలో చివరకు హైడ్రామా నడిచింది. దీంతో అక్కడి ఎమ్మెల్యే కడియం శ్రీహరి కుమార్తె కావ్యను పోటీలో దించాల్సి వచ్చింది.
మొత్తం మీద కేసీఆర్ పిలిచి టికెట్ ఇద్దామన్న బలమైన అభ్యర్థులు పోటీ ముందుకు రాకపోవడం బీఆర్ఎస్ చరిత్రలో ఇదే తొలిసారి. బలవంతంగా పోటీ చేస్తున్న వారిలో ఎంతమంది గట్టి పోటీ ఇవ్వగలరు, ఎంతమంది గెలవగలరు అనే విషయాన్ని బీఆర్ఎస్ పార్టీయే నమ్మకంగా చెప్పలేకపోతున్నది.